అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-89 విందాం. సౌదామిని తలదించుకునే వణుకుతున్న స్వరంతో నే తల్లిని కాబోతున్నాను అని చెప్పేసింది. అది విన్న ఫణీంద్ర ఆశ్చర్యపోయి అప్పటి వరకు పట్టుకున్న ఆమె చేతిని వదిలేసి ఉలుకు పలుకు లేకుండా అలానే ఉండిపోయాడు. సౌదామిని మెల్లిగా కళ్ళెత్తి అతని పరిస్థితిని చూసి అప్పటి వరకు ఉగ్గపెట్టిన కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తూ గట్టిగా కళ్ళు మూసేసుకుని, ఇన్ని రోజులు మీ దగ్గర నేను ఒక విషయం దాచి మిమ్మల్ని చాలా మోసం చేశాను. ఇప్పుడు నేను దాచినా కూడా ఆ నిజం దాగదు. ఎందుకంటే నేను తల్లిని కాబోతున్నాను తెలియడంతోనే నేను మిమ్మల్ని మోసం చేశాను మీకు అర్థమైపోయింది. అందుకే ఇక నేను చెప్పాల్సింది ఒక్కటే, అదేమిటంటే నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరనేది అని చెప్పి మనసులో నేను ఆ రావణ్ చేతిలో మోసపోయానని చెబితే మీరు ఖచ్చితంగా నమ్ముతారు. కాకపోతే వాడి స్పర్శ తాకిందని మన బిడ్డని చంపేసుకున్న నాకు వాడి రక్తమే నీ బిడ్డను చంపుకోవడం అసలు విషయమే కాదు. అందుకే అతనికి నాకు అక్రమ సంబంధం ఉందని మీకు చెప్పి మీ దృష్టిలో నన్ను నేను చెడ్డదానిగా చేసుకుని మీలో నాపై ఉన్న ప్రేమను చంపేసి నేను కూడా నా కడుపులో ఉన్న ఈ పాపంతో కలిసి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాననుకుని ఫణీంద్ర వైపు చూసి అతను చూస్తూ మాటలు రాకపోతుంటే అతి కష్టంగా గొంతు పెగుల్చుకుని తడబడుతూనే, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి రావణ్ అని అంటుండగానే ఫణీంద్ర కోపంగా, ఎవరు చెప్పు సౌదామిని, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అని అడిగాడు రౌద్రంగా ఆమె జబ్బను తన పిడికిల్లో నిలిపేస్తూ. ఆ నొప్పి కన్నా అతని కళ్ళల్లో కనిపిస్తున్న బాధ ఆమె గుండెలో అంతకన్నా ఎక్కువ నొప్పిని కలిగిస్తుంటే అలానే మౌనంగా అతను చూస్తోంది. చెప్పు సౌదామిని, అడిగేది నిన్నే, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అని అడిగాడు ఫణీంద్ర గట్టిగా. అందుకు సౌదామిని వెక్కి వెక్కి ఏడుస్తూ, నా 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 కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి అంటూ రావణ్ పేరు చెబుతుండగానే ఫణీంద్ర కోపంగా ఆమె చెంపల్ని గట్టిగా నొక్కిపెట్టి, చంపేస్తాను, నా బిడ్డగా రావణ్ గారిని తండ్రిని చేస్తే నేను చంపేస్తా అని అరిచాడు రౌద్రంగా, కళ్ళు చింతనిప్పుల్లా అయిపోతుంటే. అతను అన్న మాటలకు సౌదామిని ఆశ్చర్యపోతూ, మీ బిడ్డ అంటున్నారేంటండి, అసలు వాడు మీ బిడ్డ ఎలా అవుతాడు? మనం శారీరకంగా కలిసి దగ్గర దగ్గరగా 4 నెలలు కావస్తోంది కదా, మీరు కూడా నేను అపస్మారక స్థితిలో ఉండగా నన్ను ముట్టుకోలేదని చెప్పారు కదా, మరి అలాంటప్పుడు వాడు మీ బిడ్డలా అంటూ ఉండగానే ఇంతలో తనకి ఏదో తట్టి, ఆగండి ఆగండి, ఏమన్నారు మీరు? రావణ్ అని కదా, అసలు మీకు నేను అతని పేరు చెప్పనే లేదు కదా, మరి అలాంటప్పుడు నేను అతని పేరే చెప్పబోతున్నానని మీకెలా తెలిసింది అని అడిగింది కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా. కానీ ఫణీంద్ర మాత్రం ఏం మాట్లాడకుండా కన్నీళ్లతో బాధగా ఆమె వైపే చూస్తుంటే అది చూసిన సౌదామిని ఏడుస్తూ, అంటే మీకు నిజం తెలిసిపోయిందా అండి? ఆ రాక్షసుడి చేతిలో నా జీవితం నాశనం అయిపోయిందని అంటుండగానే ఫణీంద్ర ఆమె నా మాట పూర్తి చేయనివ్వకుండానే ఆమె తలను తన గుండెలపై చేర్చుకుని ఆమెను గట్టిగా కౌగిలించుకుని, అలా అనుకోకు బంగారం, నేనుండగా నీ జీవితం నాశనం కానిస్తానా చెప్పు అంటూ ఉంటే, లేదండి నేను చెప్పేది నిజం, నిజంగానే నా జీవితం నాశనం అయిపోయిందంటూ అతను ఎంత కాదంటున్నా వినిపించుకోకుండా అలానే ఏడుస్తూ ఉండడంతో, బా నిన్నెలా నమ్మించాలే బంగారం, నేను చెప్పేది నిజం, నీ జీవితం వాడి చేతిలో ఏం నాశనం కాలేదు, దానికి ఆధారం కూడా ఉంది, కానీ ప్రస్తుతం అది ఎక్కడుందో నాకు తెలియదు అనడంతో సౌదామిని అయోమయంగా, ఆధారమా? ఆధారం ఏంటండి అంది తనకేం అర్థం కాక. అవును బంగారం, నువ్వనుకుంటున్నట్టు నీకు ఆ రోజు ఏం కాలేదు, నువ్వు అలా అనుకునే ఎక్కడ బాధపడిపోతావో అని నీ స్నేహితురాలు త్రివేణి తను వెళ్లే ముందు జరిగింది మొత్తం వివరంగా ఒక లేఖలో రాసి ఈ గదిలోనే పెట్టేసి వెళ్ళిపోయింది. కానీ దురదృష్టవశాత్తు నువ్వు అది చూడకుండా ఏం జరిగిందో నాకు చెప్పకుండా నీలో నువ్వే నలిగిపోతూ మదన పడిపోతూ ఉన్నావు అన్నాడు ఫణీంద్ర. ఆ మాటలు విన్న సౌదామిని, మీరు ఏ రోజు గురించి మాట్లాడుతున్నారు అని అడిగింది తనకేదో అర్థమై. నేను హరిద్వార రాజ్యం వారికి యుద్ధంలో సహాయం చేయడానికి వెళ్ళి తిరిగొచ్చిన ముందు రోజు గురించి అని అనగానే సౌదామినికి బాధ ఇంకా ఎక్కువైపోయి అతని గుండెలపై తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ, నిజమేనండి, మీరు అన్నట్టుగానే ఆ రోజు నాకేం జరగలేదు కానీ అంటూ ఇంకా ఇంకా ఏడుస్తుంటే, ఏమైంది బంగారం, నీకేం కాలేదని నీకు కూడా తెలుసు కదా, మరి ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు ఫణీంద్ర. ఎందుకంటే ఆ నీచుడు నాకు ఆ రోజు ఏం కాలేదని నిజం తెలిసేలోపే నన్ను నన్ను అంటూ ఇంకా గట్టిగా ఏడుస్తుంటే ఫణీంద్ర వెన్ను నిమురుతూ, చెప్పు సౌదామిని ఏమైంది అని అడిగాడు ఆమె బాధను చూస్తుంటే తనకు కన్నీళ్లు ఆగకపోవడంతో. నేను ఎక్కడ నిజం తెలుసుకుని వాడికి లొంగనేమోనన్న భయంతో త్రివేణి వసుధ పేర్లు చెప్పి నన్ను బెదిరించి నన్ను అని అనడంతో ఆమె దేని గురించి మాట్లాడుతుండో అర్థమై, నువ్వు అసలు ఏ రోజు గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు ఆమె భుజాలు పట్టుకుని. దానితో సౌదామిని కాస్త ఏడుపు ఆపి, నేను అపస్మారక స్థితిలోకి, అదే మీరా సింజని వారి చేతిలో బందీ అయిన ముందు రోజు గురించి మాట్లాడుతున్నాను అంది సౌదామిని. అది విన్న ఫణీంద్ర ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, అంటే ఆ రోజు రాత్రి నీ దగ్గరకు వచ్చింది ఎవరనుకుంటున్నావు అని అనడంతో సౌదామిని కోపంగా, ఇంకెవరు ఆ రావణ్ అని అనబోతుంటే వెంటనే ఫణీంద్ర, హే చిచి రాక్షసి, వాడి పేరెత్తకు, ఆ రోజు నువ్వు అసలు ఏ లోకంలో ఉన్నావు, నీ దగ్గరకు వచ్చింది వాడు కాదు నేను అన్నాడు కాస్త అసహనంగా. అది విన్న సౌదామినికి ఒక క్షణం ఏం అర్థం కాలేదు. అది అర్థమైన కాసేపటికి ఒక పక్క కాలు భూమి మీద ఉండనంటూ సంతోషంతో తన మనసు ఉరకలు వేస్తుంటే, ఇంకో పక్క అతను తను సంతోషపెట్టడానికి అబద్ధంగానే చెప్తున్నాడేమోనని సందేహం కలిగి, ఏంటండి మీరనేది, మీరు చెప్పేది నిజమేనా, లేక నా బాధ పోగొట్టడానికి ఇలా అంటుంటే ఫణీంద్ర ఆమె చెంపపై చేయి వేసి నిమురుతూ, ఇలాంటి విషయంలో నేను అబద్ధం చెప్తానా బంగారం అండంతో అతని కళ్ళల్లో మాటలో అతను చెప్పేది నిజమని తెలుస్తూ ఉంటే ఇన్ని రోజులు తను అనుభవించిన నరకాన్ని ఎవరో ఉఫ్ఫను ఊదేసినట్టుగా అనిపించి ఆ ఆనందం తట్టుకోలేక ఒక్కసారిగా ఫణీంద్రని గట్టిగా హత్తుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఆమె ఆనందం అర్థం చేసుకున్న ఫణీంద్ర కూడా ఆమె చుట్టూ చేతులు వేసి తను మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఆమె వెన్ను నిమురుతూ ఆమెను ఊరడిస్తున్నాడు. కొంతసేపటి వరకు ఆనందంతో అలానే ఏడ్చిన సౌదామిని కాస్త తేరుకుంటూ, అసలు ఆ రోజు ఏం జరిగిందండి? ఆ రోజు నిజంగా మీరే వస్తే మరెందుకు నాతో అంత క్రూరంగా ప్రవర్తించారు అని అడిగింది సౌదామిని. అందుకు ఫణీంద్ర, అది నేను తర్వాత చెప్తానులే, కానీ ముందు చెప్పు. ఒక 2 నెలలు మొగుడు దూరంగా ఉన్నంత మాత్రాన నా స్పర్శ మర్చిపోయి వచ్చిందా వెధవనుకుని ఎక్కడలేని ఒత్తిడి తెచ్చేసుకుని అలా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతావా అని అడిగాడు కాస్త చిరుకోపంగా. నేనేం అందుకు వెళ్ళిపోలేదు. మీరు నిజంగానే వారి చేతిలో బందీ అయిపోయారేమో అనుకుని భయపడి ఆ బాధలో ఒత్తిడి ఇంకా ఎక్కువైపోయి అలా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాను అంది సౌదామిని. ఆహా, అదొక్కటేనా కారణం? అంతకుముందు నీ మొగుడి స్పర్శ గుర్తుపెట్టలేక ఆ వెధవ చేతిలో నీ జీవితం నాశనం అయిపోయిందనుకుని ఓ గగ్గులు పెట్టి ఏడ్చేసావంట కదా, అది కూడా కారణమే అన్నాడు ఫణీంద్ర. అబ్బా, నేను మీ స్పర్శ గుర్తుపట్టకపోవడానికి కారణం ఉంది, కానీ నన్ను దెప్పకుండా ముందు చెప్పండి. నేను మీరు బందీ అవ్వకముందే ఏడ్చానని మీతో ఎవరు చెప్పారు? వందనేనా? అసలు ఏం జరిగింది? మీకు త్రివేణి రాసిన ఉత్తరం ఎలా దొరికింది? ఎప్పుడు దొరికింది? ఆ రోజు మీరు నా దగ్గరకు వచ్చారంటే మరి ఆ రాక్షసుడు ఏమయ్యాడు? అసలు ఏం జరిగిందో ఒక్కడు కూడా వదలకుండా మొత్తం చెప్పండి, లేదంటే నా బుర్ర పగిలిపోయేలా ఉంది అంది సౌదామిని. దానితో ఫణీంద్ర చిన్నగా నవ్వి, చెప్తాలే కానీ ముందు నువ్వు స్నానం అది చేసుకునిరా, అసలే 2 నెలలు అలా పడుకునే ఉన్నావు అన్నాడు ముఖం అదోలా పెట్టడంతో. అబ్బా చేస్తాలే మహాశయ, ముందు జరిగిందేంటో చెప్పండి స్వామి అంది గారంగా. లేదు, నువ్వు స్నానం చేసొచ్చి భోజనం తినేంత వరకు నేనేం చెప్పను అన్నంతో సౌదామిని చిన్నగా చెకముండి అని ముద్దుగా తిట్టుకుని మంచంపై నుంచి లేచి నడవలేక అమ్మా అంటూ మళ్ళీ కూర్చుండిపోయింది. అది చూసిన ఫణీంద్ర, అయ్యాయ్యా తమరి సాహసాలు అంటూ ఒక్కసారిగా ఆమెను తన రెండు చేతుల్లోకి తీసుకుని ముందుకు నడుస్తూ, 2 నెలలు మంచం పైన చలనం లేకుండా పడున్నావు కదా, అలాంటప్పుడు ఎలా నడిచేద్దామని లేచావు? నీ కాళ్ళల్లో ఇప్పట్లో సత్తువ రాదు, కొంచెం సమయం పడుతుంది నువ్వు మామూలుగా నడవడానికి అన్నంతో, అలా అని వైద్యులు చెప్పారా? వాళ్ళు చెప్పినా సరే మీరు చూస్తూ ఉండండి, వారం రోజుల్లో నేను చెంగు చెంగుమంటూ నడిచేస్తాను అంది సౌదామిని.
నువ్వలా చెంగు చెంగుమంటూ కుందేలు పిల్లలా పరిగెడితే అప్పుడు నేనే నీ కాళ్ళు విరిచి కూర్చోబెడతాను అన్నాడు ఫణీంద్ర. ఎందుకలా అని అడిగింది బొంగమూతి పెట్టుకుంటూ సౌదామిని. ఎందుకేంటే పిచ్చిమొహం, నీ కడుపులో నా పుత్రరత్నం ఉన్నాడు, మర్చిపోయావా? నువ్వు ఆ విషయం మర్చిపోయి అలా గెంతుతూ ఉంటే నేను చూస్తూ కూర్చుంటాను అనుకుంటున్నావా అంటూ ఆమె జలకాలాడే రాణి సరోవరం దగ్గర దింపి తన్ని కూర్చోబెట్టి తను కూడా ఆమె పక్కన కూర్చున్నాడు. ఆ మాటకు సౌదామిని ఆనందంగా తన కడుపుపై చేయి వేసుకుని, అవును కదా, నా కడుపులో ఇప్పుడు మన బిడ్డున్నాడు కదా అంది సంతోషంగా కన్నీళ్లు కారుస్తూ. ఫణీంద్ర కూడా సంతోషంగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమె కడుపుపై నిమురుతూ, అవును మన బిడ్డ అన్నాడు ఆనంద బాష్పాలు కార్చుతూ. సౌదామిని కొంతసేపు ఫణీంద్ర భుజంపై తలపెట్టుకుని కళ్ళు మూసుకుని తన కడుపు నిమురుకుంటూ ఆ క్షణాలను ఆస్వాదించి కొంతసేపటికి తన్ని తాను స్థిమితపరుచుకుని, మీరేంటి ఇక్కడే స్థిరపడిపోయారు, లేవండి లేవండి, లేచి బయటకు వెళ్ళండి అనడంతో ఫణీంద్ర కూడా మామూలవుతూ, అయ్యో బంగారం, నీకు బాగోలేదు కదా, అందుకే నీకు నేను సహాయం చేద్దామని ఉన్నాను అన్నాడు ఫణీంద్ర. అబ్బాచా, అవునా మహాశయ, అంత గొప్ప సహాయం మాకేం అవసరం లేదు, కానీ ముందు తమరు దయచేయండి. అయినా నాకు బాగుంది కాళ్ళు మాత్రమే, మీరు వెళ్ళినా చెలికత్తెలు పంపించండి చాలు, వాళ్లే నాకు సహాయం చేస్తారు అంది మూత తిప్పుకుంటూ. ఫణీంద్ర తన వేళ్లతో తిప్పుతున్న మూతను పట్టుకుని లాగి ఆ వేళ్లను ముద్దు పెట్టుకుంటూ, ఇప్పుడు కాదు బంగారం, ఒక వారం రోజులాగు, అప్పుడు చెప్తాను నీ సంగతి అన్నాడు ఆమె వైపు ఓరగా చూస్తూ. అతని చూపులకు ఇంకా తన నడుంపై ఉన్న అతని చేతులు చేస్తున్న చేష్టలకు సౌదామిని సిగ్గుపడిపోతూ అతని గుండెల్లో మొహం దాచుకుని, ముందు మీరు నాపై మీ చూపుల బాణాలు వేయడం మానేసి వెళ్ళి వాళ్ళని పంపించండి అంది చిన్నగా. దానితో ఫణీంద్ర చిన్నగా నవ్వుకుని, సర్లే వెళ్తున్నా అని చెప్పి ఆమెను వదిలి వందన దగ్గరికి వెళ్ళి సౌదామిని సహాయం చేయమని చెప్పడంతో ఆమె మిగిలిన చెలికత్తెలను తీసుకుని వెళ్ళింది. తన దగ్గరకు వచ్చిన వందనతో, ఏంటి వందన, నీవు నా చెలికెత్తవు కదా, అందులోనూ నా ఇష్టసఖివి, అలాంటి నీవు మీ మహారాజు గారితో కలిసి ఏం గూడుపుటానీ చేస్తున్నావు అని అడిగింది కళ్ళెగరేస్తూ. అయ్యో నేనేం చేశాను మహారాణి అంది సౌదామినికి చందనం పూస్తూ వందన. ఆహా, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను ఆ రోజు స్పృహ కోల్పోయిన రోజు నీవు నా వద్దకు రాకముందు నేను దేని గురించి ఏడ్చానో నీకు తెలుసు కదా. నీకు తెలిసి నీవే ఆ విషయం మీ మహారాజు గారికి చెప్పావు కదా అని అడిగింది సౌదామిని. అయ్యో మహారాణి, ఇప్పుడే మీ వద్దకు వచ్చే ముందు మహారాజు గారు అన్నారు, మీ మహారాణి గారు తిక్క తిక్క ప్రశ్నలతో నిన్ను విసిగిస్తారు, నీ వేటికి సమాధానాలు చెప్పకు, లేదంటే నా మీద ఒట్టని చెప్పు అన్నారు. ఇప్పుడు చెప్పండి, మీరు అడిగే వాటికి సమాధానం చెప్పమంటారా అని అడిగింది సౌదామిని వైపు చూసి చిన్నగా నవ్వుతూ.
దాంతో సౌదామిని మూతి ముడుచుకుని, ఏం వద్దులే, నేనే ఆయన గారిని అడిగి అన్నీ తెలుసుకుంటాలే అంది చిరుకోపంగా. ఆమెను అలా చూసిన వందన మరియు అక్కడున్న అమ్మాయిలందరూ కూడా తన వైపే విస్మయంగా చూస్తూ ఉంటే సౌదామిని వాళ్ళ వైపు విచిత్రంగా చూస్తూ, ఏంటి మీరందరూ నా వైపు అదోలా చూస్తున్నారు అని అడిగింది. అందుకు వందన చిన్నగా నవ్వుతూ, ఏం లేదు మహారాణి, గత కొన్ని నెలలుగా మేం మా అసలైన మహారాణి గారిని కోల్పోయాం. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఆమె ఒక్కసారిగా దుఃఖసాగరంలో మునిగిపోయి తన్ని తాను కోల్పోయి ఎప్పుడూ బాధగా ఉంటూ, మరోవైపు తనకు అహంకారంలా చూపించుకుంటూ తన ముఖానికి ఒక ముసుగు వేసుకుని ఉండేవారు. కానీ ఇన్ని రోజులకు మాకు మా అసలైన మహారాణి గారు కనపడేసరికి అలా చూస్తూ ఉండిపోయామంతే అంది వందన. దానితో సౌదామిని కూడా కొంతసేపు ప్రేమగా వారి వైపు చూసింది. మహారాణి గారు, త్వరలో మీరు మాకు మా బుల్లి యువరాజుని చిన్ని కన్నయ్యని ఇవ్వబోతున్నారంట కదా, అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అండంతో కన్నయ్య అన్న పదం దగ్గర ఆగిపోయిన సౌదామినికి తాను మొదటిగా తన చేతులతో తనే చంపుకున్న బిడ్డ గుర్తొచ్చి మనసంతా బాధగా నిండిపోగా తన మనసులో, దయచేసి నన్ను క్షమించు కన్నయ్య, దయచేసి ఈ కసాయి తల్లిని క్షమించు, నేను అలా చేసుండకూడదు. ఆ రాక్షసుడు నీవు నా కడుపులో ఉండగానే నన్నేదో చేశాడనుకుని భ్రమపడి నా చేతులతో నేనే నిన్ను చంపేసుకున్నాను అనుకుని బాధగా, అయినా నేను చంపుకోకపోతే మాత్రం ఈ రాజ్యానికున్న శాపం నిన్ను మాత్రం వదులుతుందా కన్నయ్య? కానీ ఒక్కటే బాధ, నీ చావు నా రూపంలో వచ్చిందనుకుంటూ నీవబ్బాయివని నాకెలా తెలుసు అనుకుంటున్నావా కన్నయ్య? నీ మృత్యువే చెప్తోంది నీవబ్బాయివని. అందుకే నా మొదటి మగ సంతానమైన నిన్ను ఆ శాపం నా చేతులతో నేనే చంపుకునేలా చేసింది. దేవుడా, ఎవరో చేసిన తప్పుకు మాకేంటయ్యా ఈ శిక్ష? తప్పు చేసిన వాడు రాక్షసుల్లాంటి ఒక కొడుకును కని పెంచుకుని బాగానే చనిపోయాడు. కానీ మేమేం తప్పు చేశామని మా తల్లులకి శిక్ష? ఏదో ఒకటి చేయి తండ్రి, ఏదో ఒకటి చేసి ఇకపై ఏ తల్లి కూడా కడుపుకోత గురవ్వకుండా చూడనుకుంది సౌదామిని. తన మంచానికి జారబడి కూర్చుని ఫణీంద్ర కోసం ఎదురుచూస్తున్న సౌదామిని ఆ బిడ్డ కోసం ఆలోచిస్తూ తమ మొదటి బిడ్డ గురించి ఆయనకి చెప్పాలా వద్దా, చెబితే ఆయన దాన్ని ఎలా తీసుకుంటారో, దానికి ఎలా స్పందిస్తారో అనే భయం ఒకవైపు, చెప్పకపోతే ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డే మొదటి సంతానం అనుకుని ఆ బిడ్డ ఆయువు ఎప్పటికి చెల్లిపోతుందో అనుకుని ఆయన అత్తయ్య అందరూ కూడా అనుక్షణం భయపడుతూనే ఉంటారనే బాధ మరోవైపు. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఆయనకి నిజం చెప్పాలా వద్దా? నిజం తెలిసి ఆయనకి నా మీద పుట్టే ఆ అణువంత అసహ్యం అరక్షణమే అయినా నేను దాన్ని భరించలేను. అది ఆయన చూపించకపోయినా ఆ విషయం తెలిసాక ఆయనలో నా పట్ల కొంచెమైనా అసహ్యం ఖచ్చితంగా కలగక మానదు. అందుకే ఈ విషయాన్ని చెప్పకపోవడమే మంచిది. ఎలానో ఆచార్యులు చెప్పారు కదా, ఆయన జాతకం ప్రకారం ఆయనకు వచ్చే 9 నెలల తరువాత ఖచ్చితంగా బిడ్డ పుడతాడని, కాబట్టి ఎవరూ కూడా అప్పటి వరకు ఎలాంటి భయం పెట్టుకోకుండా ఉంటారు కాబట్టి పర్లేదనుకుంటూ ఉండగానే ఇంతలో ఫణీంద్ర వచ్చిన అలికిడికి తన ఆలోచన నుంచి బయటకు వచ్చిన సౌదామిని, ఎంతసేపు ఎదురు చూడాలి మీకోసం, భోజనం చేసిన వెంటనే జరిగింది చెప్తా అన్నారు, కానీ మనం తిన్న వెంటనే ఏదో పనుందని చెప్పి బయటకు వెళ్ళిపోయి అర్ధరాత్రి వచ్చారు. మీకోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా మీకు అంది చిరుకోపంగా. దాంతో ఫణీంద్ర ఆమె దగ్గరకు వస్తూ, ఏంటి బంగారం, వారం రోజుల తర్వాత అని చెప్పాను కదా, అప్పటి వరకు ఆగలేకపోతున్నావా ఏంటి, నా కోసం అంతలా ఎదురు చూస్తున్నావు అని అడిగాడు కావాలని. ఆ మాటకి సౌదామిని, అబ్బా మీ పరిహాసం మానేసి అసలు ఏం జరిగిందో త్వరగా చెప్పండి మహానుభావ, ఇక్కడ నా కపాలం బద్దలైపోయేలా ఉంది అంది అతను మంచంపైకి తోసి తాను అతని గుండెలపై వాలిపోయి అతను హత్తుకుంటూ. ఇన్ని రోజుల నుంచి తనకు దూరమైన మధురానుభూతిని అతని కౌగిల్లో అనుభూతి చెందుతూ కళ్ళు మూసుకుని. ఫణీంద్ర కూడా ఆమె చుట్టూ చేయి వేసి ఆమె వెన్ను నిమురుతూ, ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, అసలు నీకేం చెప్పాలి అనడంతో సౌదామిని తల పైకెత్తి ఫణీంద్ర వైపు గుర్రుగా చూడడంతో అతను చిన్నగా నవ్వి, ఏమో బంగారం, నాకైతే ఏం గుర్తు రావడం లేదు, నా పెదాలు కూడా నాకు సహకరించడం లేదు చెప్పడానికి, అందుకుగాను నువ్వు నాకు ఒక వెచ్చని ముద్దిచ్చావంటే అంటుంటే, ఎందుకు ఆవిడ మీరు నాతో రాత్రంతా జాగారం చేయడానికా, అదేం కుదరదు కానీ బుద్ధిగా ఏం జరిగిందో చెప్పండి, అప్పుడు మీరు అడిగింది ఇస్తాను అంది సౌదామిని. దాంతో ఫణీంద్ర రాక్షసి అని ముద్దుగా తిట్టుకుని చెప్పడం మొదలుపెట్టాడు. అసలు సునామీ ఎక్కడ మొదలైందో, మొదటి నుంచి అసలు ఏం జరిగిందో మొత్తం వివరంగా చెప్తాను. ఆ రోజు రావణ్ తను అనుకున్నట్టుగానే అంతా సిద్ధం చేసుకుని కోటలో కొంతమంది సేవకుల్ని తప్ప అందరినీ పంపించేసి, త్రివేణిని కూడా జాగారం అంటూ గుడికి పంపించేసి, సౌదామినికి వసుధ చేత మత్తుమందు కలిపిన పాలు పంపించి, ఫణీంద్ర తిరిగొచ్చినట్టు అతనే మీకు ఈ పాలు ఇచ్చి రమ్మన్నట్టుగా ఆమెతో అబద్ధం చెప్పించి సౌదామిని ఆ పాలు తాగేలా చేశాడు. తర్వాత కొంతసేపటికి ఆమె మత్తులోకి వెళ్ళిందనుకున్నాక రావణ్ ఫణీంద్రలా లోపలికొచ్చి ఆమెను పొందడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే పంతులు గారి ద్వారా ఆ రోజు అమావాస్య అని, ఆ రోజు ఎటువంటి జాగారం లేదని తెలుసుకుని ఆయన ఎందుకలా చెప్పారనుకుంటూనే కోటకొచ్చిన త్రివేణికి కోటలో ఎవరూ కనిపించకపోవడంతో బయట కాపలా కాసే సైన్యం ద్వారా రావణే అందరినీ పంపించేశాడని తెలిసి ఆమెకు అనుమానం మొదలై, సౌదామిని ఉందా లేక తనకు కూడా ఏమైనా వంక చెప్పి బయటికి పంపించేశారా అనుకుంటూ ఆమె గదికి వెళ్ళి అక్కడ ద్వారం బయట కంగారుగా అటు ఇటు తిరుగుతున్న వసుధని చూసి, నీవెందుకు బయటున్నావు అని అడిగి తను సౌదామిని దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో వసుధ మహారాణి గారికి ఒంట్లో బాగోలేదని లోపలికి ఎవరిని పంపించొద్దని చెప్పారని చెప్పడంతో అది నిజమే అనుకుని కాస్త అనుమానంగానే వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగిన త్రివేణికి సౌదామిని అరిచిన అరుపు వినపడి లోపలికి వెళ్ళబోతుంటే, వసుధ ఆపడానికి ప్రయత్నించడంతో త్రివేణి ఆమెను కొట్టిన దెబ్బకు వసుధ బుర్ర గిర్రున తిరిగి కింద పడిపోయింది. తరువాత త్రివేణి లోపలికి వెళ్ళడం, వాళ్ళిద్దరినీ అలా చూసి ముందు తనకు వాళ్ళిద్దరి మీద అనుమానం వచ్చినా కూడా తరువాత సౌదామిని స్పృహలో లేకపోవడం గమనించి ఆమెకి విషయం అర్థమై అక్కడే ఉన్న పూల కూజాతో రావణ్ తలపై గట్టిగా కొట్టడం, అతను వెంటనే స్పృహ కోల్పోవడం అవన్నీ జరిగాయి. ఆ తరువాత ఆమె వసుధ చేత వైద్యుల్ని పిలిపించి సౌదామిని తల్లి కాబోతుందని తెలుసుకోవడం, ఆ విషయం తరువాత స్పృహలోకి వచ్చిన రావణ్కి చెప్పి సౌదామిని వదిలేయమని చెప్పడంతో అప్పటి వరకు కన్నగానే ఉందని అనుకున్న సౌదామిని ఇప్పుడు తల్లి కాబోతుందని తెలిసి ఆ కోపం ఒకవైపు, అలానే త్రివేణి వల్లనే తను అనుకున్న జరగలేదనే ఉద్రేకం మరోవైపు, రెండూ కలగలిపి త్రివేణిని చంపాలని చూస్తే ఆమె మళ్ళీ అతను స్పృహ కోల్పోయేలా చేసి ఒక సైనికుడి ద్వారా రేపు ఫణీంద్ర వస్తున్నాడని తెలుసుకుని వసుధని ఇంటికి వెళ్ళిపోయి సాయంత్రం రమ్మని చెప్పి పంపించేసి సౌదామినికి తనకేం జరగలేదని జరిగింది మొత్తం వివరంగా ఉత్తరం రాసి అందులోనే తను వెళ్ళిపోతున్నట్టుగా రాసి సౌదామినికి మాత్రమే కనపడేలా ఆ ఉత్తరం ఒక చోట పెట్టి తను సొరంగ మార్గం ద్వారా బయటకు వెళ్ళిపోయింది. మత్తుమందు ఇవ్వడం వల్ల తర్వాత రోజు సాయంత్రానికి మేలుకున్న సౌదామినికి నిన్న తన్నెవరో ఏదో చేయడానికి ప్రయత్నించడం గుర్తొచ్చి తన జీవితం నాశనం అయిపోయిందనుకుని ఏడుస్తూ ఉండగా ఉదయం త్రివేణి ఇచ్చిన మత్తు వలన అప్పుడే లేచిన రావణ్కి త్రివేణి మీద పిచ్చ కోపం వచ్చి ఆమె మీద కోపంతో ఆమె కోసం ముందుకు కదిలిన అతనికి వసుధ ఎదురొచ్చి త్రివేణి గారు తన సాయంత్రం రమ్మని చెప్పడంతో తను ఇందాకే వచ్చినట్టు చెప్పి కోట మొత్తం వెతికినా ఎక్కడా కూడా త్రివేణి గారు కనపడలేదని, మహారాణి గారు మాత్రం ఇప్పుడే లేచి తన జీవితం నాశనం అయిపోయిందనుకుని ఏడుస్తున్నానని చెప్పడంతో అమ్మయ్యా, అయితే సౌదామినికి ఇంకా విషయం తెలియలేదన్నమాట. అవును, సౌదామినికి నిజం చెప్పకుండా ఈ త్రివేణి ఎక్కడికి మాయమైపోయింది అనుకుంటూనే రావణ్ సౌదామిని గదికి వెళ్ళి ఏడుస్తున్న ఆమెను ఓదార్చడానికి ఆమెను ముట్టుకున్న అతని స్పర్శ ద్వారా తనపై అఘాయిత్యం చేసింది అతనే అని గుర్తించిన సౌదామిని రావణ్ణి తిట్టి తనే తను చంపుకోవడానికి చూడడంతో ఆమెను ఎలా అయినా ఆపాలని రావణ్ ఉదయం తనకి త్రివేణి చెప్పింది గుర్తొచ్చి నీవు తల్లివి కాబోతున్నావు సౌదామిని అని చెప్పడంతో ఆమె నీ స్పర్శ తాకి నీ బిడ్డ నాకు అవసరం లేదంటూ తన పొత్తి కడుపుపై గట్టిగా కొట్టుకొని తన చేతులతో తనే తన బిడ్డను చంపుకొని ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ తరువాత రావణ్ వైద్యుల్ని పిలిపించి ఆమెకు చికిత్స చేయించి వారితో, మీరే కదా ఉదయం మహారాణి గారు తల్లి కాబోతున్నారని నిర్ధారించారు, మీరు ఈ విషయం ఎక్కడా చెప్పకూడదు ఈ గర్భస్రావంతో సహా అని చెప్పి వారిని పంపించేసి ఉదయం నుంచి తను కనపడినందుకు సభాసదులకు అనుమానం వస్తుందని గ్రహించి తాను సభలోకి వెళ్ళి తన కొంట్లో బాగోలేదని అందుకే ఉదయం నుంచి రాలేదని వారిని ఇక వెళ్ళిపోమని చెప్పి పంపించేసి తాను సౌదామిని దగ్గరకు వెళ్ళాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన సౌదామిని అక్కడే ఉన్న వసుధతో ఆమె చేసిన తప్పు ఆమెకు తెలిసేలా మాట్లాడడంతో తాను చేసిన తప్పు గ్రహించి వసుధ ఏడుస్తూ సౌదామిని క్షమాపణలు చెప్పి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మహారాణి అంటూ మీకేం కాలేదని చెప్పాలని ప్రయత్నించిన ఆమెను ఇంతకుముందే అక్కడికొచ్చి వారి మాటలు విని వసుధ ఏం చెప్పబోతుందో ముందే గ్రహించిన రావణ్ ఆమె మాటలను ఆపేస్తూ లోపలికొచ్చి, ఇప్పుడు ఎలా ఉంది సౌదామిని, నేను నీతో మాట్లాడాలనడంతో సౌదామిని వసుధను బయటకు పంపేయడంతో వసుధ బయటకు వెళ్ళిపోయి ద్వారం దగ్గరే నిలబడి లోపలికి చూస్తోంది. రావణ్ సౌదామిని ఏమైనా చేస్తాడేమోనన్న భయంతో. రావణ్ సౌదామినితో తన ప్రేమను చెప్పి, నీకు కొన్ని రోజులు మాత్రమే సమయం ఇస్తున్నా సౌదామిని, ఈ లోపు నీవు నీ మనసు మార్చుకుని నాతో వచ్చేయాలి, లేదంటే నేనేం చేస్తాను నీకు బాగా తెలుసని చెప్పి బయటకు వచ్చి అక్కడే ఉన్న వసుధను చూసి ఆమె నోరు మూసి కోపంగా ఆమెను అక్కడి నుంచి ఆ కోటలో ఉన్న ఒక రహస్య ప్రదేశంలోకి తీసుకుపోయి ఆమె బ్రతుకుంటే తనకి ఎప్పటికైనా ప్రమాదమే అనుకుని వసుధను చంపేశాడు రావణ్. ఆ తరువాత రోజు ఫణీంద్ర రావడం, సౌదామిని కావాలని అతని దూరం పెట్టడం, ఆమె ఎందుకలా చేస్తుందో తెలుసుకోవడానికి ఫణీంద్ర ప్రయత్నిస్తూ ఉండడం, ఈలోపు ఫణీంద్రకు వచ్చే మహాశివరాత్రిలోపు పిల్లలు పుట్టాలని ఆచార్యులు చెప్పడం, అదే అవకాశంగా భావించి సౌదామిని తనకి పిల్లల్ని కనడం ఇష్టం లేదని అతనికి మరో వివాహం జరిపించమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఐరేంద్రీదేవి కూడా సౌదామిని ప్రవర్తనకు కోపోద్రిక్తురాలై ఫణీంద్రకు తమ సామంతరాజులైన భద్రుని కుమార్తె అయిన చంద్రికాదేవితో వివాహం నిశ్చయించడం అవన్నీ జరిగిపోయాయి. ఇవన్నీ ఇలా ఉండగా తన భర్తకు వివాహం నిశ్చయమైందని తెలుసుకున్న సౌదామిని కొద్ది రోజుల్లో తన భర్త తనకి దూరమై మరొకరి సొంతం కాబోతున్నాడని తెలుసుకుని ఆ ఊహ కూడా భరించలేని సౌదామిని ఇక తన వల్ల కాక చనిపోవాలని చూస్తుండగా త్రివేణి రాసిపెట్టిన ఉత్తరం ఎగిరొచ్చి సౌదామినిపై పడ్డం, ఆమె అది చూసి తనకి సరిగా కనపడక తన కళ్ళు తుడుచుకుని చూసేలోపు ఫణీంద్ర అక్కడికి రావడంతో ఆ ఉత్తరం అద్దపు బల్లపై పెట్టేయడం, తరువాత తను ఫణీంద్రతో మాట్లాడడం, ఆ ఉత్తరం ఆ బల్ల కింద పడిపోవడం జరిగింది. అయితే ఆ మరుసటి రోజు సౌదామిని దగ్గరకు వచ్చిన వందన తను తన బావ ఊరు వెళ్తున్నట్టు తన అందంగా ముస్తాబావాలని అనుకుంటున్నట్టు చెప్పి ఆమె సామాగ్రి ఉపయోగించుకుంటా అని చెప్పడంతో సౌదామిని సరే అని చెప్పి తాను ఫణీంద్రకు నిశ్చయమైన అమ్మాయి గురించి వివరాలు తెలుసుకోవడానికి శేషవాహన దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడుతుంది. ఆమె వెళ్ళిన కొంతసేపటికి తయారైన వందన తన ఉంగరం అద్దబ్బల్ల కింద పడిపోవడంతో అది తీసుకోవడానికి ప్రయత్నిస్తుండగా ఆమెకు ఉత్తరం కనపడడంతో అది తీసి చూసి తనకు ఆ దేవనాగరి లిపి భాష తెలియక కింద తెలుగులో ఉన్న త్రివేణి పేరు చూసి బహుశా త్రివేణి గారు మహారాణి గారి కొరకు రాసుండొచ్చు, మొన్న మహారాణి గారు త్రివేణి గారి గురించి అడిగారంటే ఇది ఇంకా ఆవిడ చదువుండకపోవచ్చు అనుకుని దాన్ని తీసుకుని సౌదామినికి ఇవ్వడానికి బయలుదేరిన వందనకు దారిలో తనకి రావణ్ కనపడడం, అతనికి నమస్కరించడం, ఆమె చేతిలోని ఉత్తరం చూసిన రావణ్ అది ఏమై ఉంటుందో తెలుసుకోవడానికి ఇది నేను మహారాజు గారికి ఇచ్చేస్తాను నాకు ఇవ్వమని చెప్పడంతో ఇది మహారాజు గారికి వచ్చింది కాదని త్రివేణి గారు మహారాణి గారికి రాసిన ఉత్తరమని వందన చెప్పడంతో రావణ్కు అందులో ఏముండి ఉంటుందో అర్థమై ఆమె దగ్గర నుంచి ఆ ఉత్తరాన్ని తీసుకొని అది చదివిన అతనికి తన అనుమానమే నిజమని అర్థమై ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ సౌదామినికి దొరకకూడదని అనుకుని దాన్ని చింపేయబోతుండగా అప్పుడే అక్కడికి ఐరేంద్రదేవి రావడంతో దాన్ని అక్కడే ఉన్న ఒక బల్లపై పెట్టేసి ఆమెతో మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు రావణ్. రావణ్కు ఆ ఉత్తరం ఇచ్చేసి ఒకసారి సౌదామినికి కనపడి వెళ్ళిపోదాం అనుకున్న వందనకి సౌదామిని శేషవాహన ఫణీంద్రులతో దర్బార్లో మాట్లాడుతుందని తెలియక ఆమె ఎక్కడా కనపడక సమయం అయిపోతుందని వెళ్ళిపోతూ ఉండగా ఆమెకు రావణ్ బల్లపై పెట్టేసిన ఉత్తరం కనపడి అది తీసుకుని చూసి, ఇదేంటి ఇక్కడుంది, రావణ్ గారు మహారాణి గారికి ఇస్తానన్నారు కదా, మరి ఇక్కడే ఇలా వదిలేశారేంటి? అయినా నా పిచ్చి కానీ మహారాజు గారి తర్వాత మహారాజంతటి వారు, ఆయనకి ఎక్కడ తీరుకుంటుంది మహారాణి గారికి ఇవ్వడానికైనా అనుకుని అది తనే తీసుకుని సౌదామిని గదిలో పెట్టేసి వెళ్ళిపోదాం అనుకుని మళ్ళీ తనే వద్దులే మహారాణి గారు చూడకుండా మళ్ళీ ఇది ఎక్కడ మాయమైపోతుందో ఏమో అనుకుని సర్లే దీన్ని నాతో తీసుకుని వెళ్దాం, ఎలానో 2 రోజుల్లో వచ్చేస్తాను కదా, అప్పుడు ఇద్దాం మహారాణి గారికి అనుకుని ఆ ఉత్తరాన్ని తనతో పాటే తీసుకుని వెళ్ళిపోయింది వందన. ఐరేంద్రతో మాట్లాడొచ్చిన రావణ్కి ఆ ఉత్తరం ఎక్కడా కనపడక అక్కడంతా వెతికి తన గదికి వెళ్ళిపోయి ఆ ఉత్తరం సౌదామిని కంటపడితే అప్పుడు నాకు సౌదామిని ఎప్పటికీ దక్కదు. ఇప్పుడంటే తన జీవితం నేను నాశనం చేశానుకుని భ్రమపడి ఆ విషయం ఫణీంద్రకు చెప్పి అతని దృష్టిలో తన్ను తాను చెడిపోయిన దాన్ని చూపించుకోలేక ఇకేం చేయలేక నాకు లొంగుతుంది. కానీ అదే ఉత్తరం కానీ దానికి దొరికితే అప్పుడు దాన్ని ఖచ్చితంగా ఫణీంద్రకు నా గురించి చెప్పేస్తుంది. ఇప్పుడు వాడో ఎవడో నన్ను ఏదో చేస్తాడన్న భయం నాకు లేదు. కానీ సౌదామినికి నిజం తెలిస్తే మాత్రం తను నాకు ఎప్పటికీ లొంగదు. తను నా నుండి తప్పించుకోవడానికి జాగ్రత్త పడిపోతుంది. అప్పుడు నేను తన్ని పొందడం అసంభవం. కాబట్టి ఇప్పుడు సౌదామిని ఆ లేఖ చూసినా కూడా తనకి ఎటువంటి ప్రయోజనం లేకుండా చేయాలి. అలా చేయాలంటే తను నిజం తెలుసుకునే లోపే నేను తను పొందాలనుకుని సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. అలా చూస్తున్న అతనికి పెళ్లి కూతురు వాళ్ళు వచ్చే రోజు రాత్రి ఐరేంద్రీదేవి వారికి ఒక ఆహ్వాన విందు వేడుక ఏర్పాటు చేయాలనుకుంటుందని తెలిసి ఆ రోజంతా అందరూ ఆ వేడుకలో మునిగిపోయి ఉంటారు. అలానే లోపలుండే ద్వారపాలకులు అందరూ కూడా బయటే ఉంటారు కాబట్టి అదే మంచి రోజును భావించి వ్యూహం పన్నాడు ఆ రోజుకి. తన ఎదురుచూపులు ఫలించి పెళ్లికి 3 రోజుల ముందు, అంటే పెళ్లి కూతురు వాళ్ళు వచ్చిన రోజు ఐరేంద్రదేవి సౌదామినికి హారతి ఇవ్వడానికి పిలిపించడంతో తన గది నుంచి బయటకొచ్చి ఆ అమ్మాయికి హారతిచ్చేసి తిరిగి వస్తున్న ఆమెను అదే అవకాశంగా రావణ ఆమెను తన గదిలోకి తీసుకుపోయి ఈ రోజు రాత్రి మన ఇద్దరం మళ్ళీ ఒకటవ్వాలంటూ తన దగ్గర లేని త్రివేణి వసుధల పేర్లు చెప్పి ఆమెను బెదిరించాడు రావణ్. సౌదామినితో నిజం చెప్దామనుకున్న వసుధని రావణ్ చంపేశాడు. త్రివేణి మాత్రం సన్యాసినిగా మారిపోవడానికి వెళ్ళిపోయింది. ఇక త్రివేణి రాసిన ఉత్తరాన్ని మాత్రం వందన తనతో పాటు ఊరు తీసుకెళ్ళిపోయింది.
ఇక్కడతో ఈ మూడు విషయాలు మీకు క్లారిటీ వచ్చాయి కదా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.